జిల్లా కలెక్టర్ సార్ కానీ భూభారతి ఆ సమస్యకు పరిష్కారం దొరుకుతుంది. పరిష్కారం ఒకవేళ ఈ ఆన్లైన్ ఎందుకు మేము మళ్ళీ ఈ ఆన్లైన్ మన సమస్య ఎందుకు అనుకుంటే రాష్ట్ర ప్రభుత్వం వాళ్ళు మన రెవెన్యూ సదస్సు భూభారతి దరఖాస్తులు మేము తమరికి ఇస్తామా, రైతులందరికీ అందుబాటులో ఉంచుతాము, మీరు చెప్తే రాసుకుంటాము, లేకుంటే మీరు రాసిస్తే తీసుకుంటాము. ఆ తీసుకున్న దానికి 71 RO act ప్రకారం మన టైటిల్ డీడ్ కానీ, పాత పాస్బుక్ కానీ, ధరణి పాస్బుక్ కానీ, సాదా బైనామా కానీ, పానీ కానీ ఏమైనా మీ దగ్గర ఉంటే ఆఖరికి భూమి శిస్తు కాగితం ఉన్నా మాకు దానితో అటాచ్మెంట్ చేసి అప్పుడు రెవెన్యూ సదస్సుల్లో ఇస్తే గ్రామ స్థాయిల్ని అక్కడ సమస్యలు పరిష్కరించబడతాయి. దానికోసం ఒక 1 ఇయర్ సంవత్సరం అంటే 1 ఇయర్ లోపల సమస్యలు 60 రోజులు భూభారతిలో. అట్లనే రాబోయే రోజుల్లో కూడా ముఖ్యమైన అంశం మనము ఇంటి స్థలాలు కొనుక్కుంటప్పుడు ఒక భూమి పటం పెట్టుకుంటాం కదా, మ్యాప్ లొకేషన్ స్కెచ్, అట్లనే అది కూడా మనము దీంట్లో నమోదు చేస్తాం. ఈ రిజిస్ట్రేషన్ నమోదుకు రిజిస్ట్రేషన్ కానీ ముటేషన్ కానీ భూపటం కంపల్సరీ పెట్టిండ్రు. అది ప్రభుత్వం నిర్దేశించినటువంటి మన తేదీ నుంచి మాత్రమే అమల్లోకి వస్తుంది. దానికి సంబంధించి మన భూమి హద్దులు మనం ఇప్పుడు భూమి హద్దుల చుట్టూ తిరిగి మనం మ్యాప్ తయారు చేసుకొని లైసెన్స్ సర్వే జరిగే మ్యాప్ తయారు చేసుకొని ఆ మ్యాప్ ప్రకారము మనకు ఆ రిజిస్ట్రేషన్ కోసం వస్తే అది ఇంక్రిమెంట్.
ఏమేమి లోటుపాట్లు ఉన్నాయి, మనకి భూభారతి చట్టంలో ఏమేమి తీసుకురావడం జరిగింది అని ఆర్డీఓ గారు కూడా క్లియర్గా కూడా మనకి చెప్పడం జరిగింది. ఇప్పుడు ఈ రెవెన్యూ సదస్సుల పరంగా కూడా మనం రెవెన్యూ పెట్టి అందరినీ పిలిచి చట్టం గురించి ఎందుకు చెప్తా ఉన్నాము అంటే, మనకి భూమికి మనిషికి ఉన్న రిలేషన్ అనేది ఇన్వాల్యుబుల్ అండి. దీనికోసం చాలా యుద్ధాలు, ఒకప్పుడు యుద్ధాలు జరుగుతూ ఉండేవి. Telangana ఫార్మేషన్ నుంచి కానీ, లేకపోతే భూమి భుక్తి అని చెప్పి నిజాంతో పాటు చేసిన యుద్ధాలు కానీ, లేకపోతే జల్ జంగిల్ జమీన్ అని చెప్పి కొమరం భీం గారు చేసిన పోరాటం కానీ, అన్నీ కూడా భూమి మీదే చేస్తూ ఉన్నాం. భూమి కోసమే, భూమి వల్లే జరిగిన యుద్ధాలు కానీ పోరాటాలు కానీ అన్నీ కూడా. సో ఆ మనిషికి, భూమికి, గవర్నమెంట్కి మూడింటికి ఉన్న మధ్య రిలేషన్ అనేది చాలా కాంప్లికేటెడ్ అండ్ చాలా ఇంపార్టెంట్ కూడా. ఆ రిలేషన్ సంబంధించే మనం కొన్ని చట్టాలు తెచ్చుకోవడం జరిగింది. నిజాం కాలంలో తెచ్చుకున్న హైదరాబాద్ చట్టం కానీ, తర్వాత రికార్డ్ ఆఫ్ రైట్స్ కానీ, లేకపోతే తర్వాత దానికి సంబంధించిన ల్యాండ్ గ్రాబింగ్ సంబంధించిన కానీ, అసైన్మెంట్ సంబంధించిన కానీ చాలా చట్టాలు మనం తెచ్చుకోవడం జరిగింది. తర్వాత మనకి 2020 సంవత్సరంలో మనం ధరణి చట్టం తెచ్చుకోవడం జరిగింది. 2025 సంవత్సరంలో మనకి మొన్న ఏప్రిల్ 14వ తారీఖున అంబేద్కర్ గారి జయంతి రోజున మనకి ఇది కూడా రూల్స్ సహా మనం చట్టం చేసుకోవడం జరిగింది. రూల్స్ కూడా పాస్ చేసుకోవడం జరిగింది. ఎందుకు ఈ చట్టం గురించి స్పెసిఫిక్గా ఇన్ని మీటింగులు పెట్టి మనకి ఆనరబుల్ MLA గారు వచ్చి, మేము వచ్చి, మా టీం అంతా వచ్చి చెప్తా ఉన్నాం. వేరే ఏ చట్టాలు కూడా ఇప్పటిదాకా మనకి ఈ కొత్తగా ఫార్మ్ అయిన చట్టాలు కానీ మా గుర్తుండి ఎప్పుడు కూడా చట్టం మీద ఇంత పెద్ద యుద్ధ ప్రాతిపదికన ఇంత పెద్ద ఎత్తులో మనం ఎక్కడా కూడా అవగాహన సదస్సులు ఎక్కడా కలిగించలేదు.
ఎందుకు చట్టం చేస్తూ ఉన్నామంటే, మనం ఉదాహరణకి మనం ధరణి చట్టం తీసుకున్నాం. దానికి సంబంధించి చాలా మందికి ఎటువంటి మనకి ఎన్ని మాడ్యూల్స్ ఉన్నాయి, ఏం చెప్తుంది చట్టం, ఏమైతుంది, ఎల్ఆర్యూపీ అప్డేషన్ ఏం చేశారు, ఎల్ఆర్యూపీ అప్డేషన్లో మన పేర్లు ఉన్నాయా లేవా, మన పేర్లు ఏమైనా మిస్ అయ్యాయా అనేది ఎటువంటి కూడా మనకి ఏదైతే మనకి కరెక్ట్గా అవగాహన లేకపోవడం వల్ల రైతులకి ఏం జరిగినా కూడా ఆ చట్టం అనేది ఇంప్లిమెంట్ చేసే రెవెన్యూ డిపార్ట్మెంట్కి, పాస్ చేసిన గవర్నమెంట్కి తప్ప బయట ప్రజల్లోకి అంతగా వెళ్ళకపోవడం వల్ల ప్రజలకి దాని గురించి పట్టించుకోలేదు. మన ల్యాండ్ ఉందా, మనం ల్యాండ్ ఉంది, మనం చూసుకుంటున్నాం అని దీంట్లో ఉన్నాం తప్ప మన చట్టం వచ్చింది, చట్టంలో ఏమైనా ఉన్నాయా, మనం ఏమైనా అప్డేట్ చేసుకోవాల్సి ఉందా అనేది మనం చేసుకొని ఉండుంటే ఎల్ఆర్యూపీ అప్డేషన్ అప్పుడు కానీ లేకపోతే తర్వాత ఏమైనా మనం ఏమైనా మిస్ అయినా కానీ మనం అప్లై చేసుకునే కానీ అవకాశం ఉండుండే. ఇప్పుడు అయితే చట్టంలో 4-5 ఏళ్ల క్రితం చేంజెస్ అయిన తర్వాత ఇప్పుడు ఏమైనా వేరే వాళ్ళ పేర్లు ఉండి వేరే వాళ్ళు అమ్ముకుని మనం మన దగ్గరికి వచ్చి అంటే మన దాకా ఇబ్బంది వస్తే తప్ప మనం వచ్చి తహసీల్దార్ ఆఫీస్ చుట్టూ, ఆర్టీఓ ఆఫీస్ చుట్టూ, కలెక్టర్ ఆఫీస్ చుట్టూ తిరుగుతూ ఉన్నాం. అదే 4 ఏళ్ల క్రితమే చట్టం వచ్చేటప్పుడే మనకి ఎందుకంటే భూమి అనేది మనిషికి ధైర్యం. మనకి చదువున్నా చదువు లేకపోయినా, ఉద్యోగం ఉన్నా ఉద్యోగం లేకపోయినా కూడా 5 ఎకరాల భూమి ఉందంటే మనిషికి చివరి దాకా ధైర్యం. నా తర్వాత నా పిల్లలు ఉన్నారు, పిల్లలు కూడా వాళ్ళ చదువులు కానీ లేదా వాళ్ళ పెళ్ళిళ్ళకి కానీ హెల్ప్ అవుతుంది అనేది ఒక ధైర్యం మనిషికి. సో చివరి దాకా కూడా మనిషి భూమి కోసం అనేది, భూమి అనేది ఇంపార్టెంట్. మనిషి చివరికి వెళ్ళాల్సింది కూడా ఆ భూమిలోకే. సో అది ఇంపార్టెన్స్ అయినప్పుడు దాని మీద చట్టాలు చేసేటప్పుడు మనం కూడా దాని గురించి ఏం చట్టాలు వస్తున్నాయి, దీనివల్ల నాకున్న భూమికి కానీ నాకున్న ఎక్స్టెంట్కి కానీ లేకపోతే నాకున్న పాస్ పుస్తకాలకు కానీ ఏమైనా ఎఫెక్ట్ పడుతుందా అనేది మనకి ప్రజలు తెలుసుకోవాలండి. గవర్నమెంట్ కొంతవరకు చెప్పాలి, అప్పుడు చెప్పడం జరగలేదు ధరణి విషయంలో. కానీ ఇప్పుడు అలాంటి అప్పుడు జరిగాయి, దానివల్ల ప్రజలు కూడా అంత అవగాహన పెంచుకోలేకపోయారు. ఓన్లీ రెవెన్యూ వ్యవస్థ దగ్గర మాత్రమే ఆ రూల్సా లేకపోతే చట్టాలా, ఎన్ని చట్టాలు ఉన్నాయి, ఏం చట్టాలు ఉన్నాయి అనేది ఓన్లీ రెవెన్యూ వ్యవస్థకు మాత్రమే తెలుసు. సో వాళ్ళకి ఎలా నడిచితే అలా చేసుకోవడం వల్లే ఇన్ని తప్పులు, ఇన్ని ఇబ్బందులు అన్నీ జరిగాయి. ఎప్పుడైతే ప్రజలకి అవగాహన వస్తుందో ఈ చట్టంలో ఇది ఉంది అన్నప్పుడు మనకి ఏ చట్టంలో ఉంది, దానికి తప్పు జరిగితే ఎలా అప్పీల్ చేసుకోవాలి, ఎక్కడికి అప్పీల్ చేసుకోవాలి అనేది మనకు తెలుస్తుంది. ఇప్పటికి కూడా మేము ధరణి ఇంప్లిమెంట్ చేస్తున్నప్పుడు ధరణిలో 33 మాడ్యూల్స్ ఉన్నాయి. ఏ మాడ్యూల్లో ఏం అప్లై చేయాలి, కొత్త పట్టా పాస్ పుస్తకం కోసం అయితే ఎక్కడ అప్లై చేయాలి, సక్సెషన్ కోసం అయితే అక్కడ అప్లై చేయాలి, చేంజ్ ఆఫ్ ల్యాండ్ నేచర్ ఎక్కడ అప్లై చేయాలి అనేది 90-95% మంది ప్రజలకు తెలియదు. అందరూ కూడా తప్పు అప్లై చేస్తారు. మీ సేవ దగ్గర తహసీల్దార్ దగ్గరికి వెళ్తారు, తహసీల్దార్ మీ సేవ ఆఫీస్కి వెళ్ళమంటాడు, మీ సేవ ఆఫీస్ వాడు ఏం అప్లై చేయమంటే అక్కడే అప్లై చేస్తారు. తర్వాత వాళ్ళు ఇక్కడికి వస్తారు, అది తప్పు దీంట్లో కొంటా మాకు క్లియర్ చేయడం అవ్వదు కాబట్టి మళ్ళీ వెనక్కి రిజెక్షన్ అయ్యి మళ్ళీ పంపిస్తూ ఉంటుంది. మళ్ళీ తక్కువ మీ సేవ ఆఫీస్కి వెళ్తారు, వాడు కరెక్ట్గా అప్లై చేస్తే కరెక్ట్గా మా దగ్గరికి వస్తుంది, లేదంటే మళ్ళీ తప్పు అవుతుంది. సో దీనికి ఏంటంటే మేము సంవత్సరాల కొద్దీ తిరుగుతున్నాము, చిన్న చిన్న పనులు కూడా మాకు సంవత్సరాల కొద్దీ తహసీల్దార్ ఆఫీసుల చుట్టూ తిరగాల్సి వస్తుంది, ఆర్డీఓ ఆఫీసుల చుట్టూ తిరగాల్సి వస్తుంది అనేది కొంతవరకు ప్రజల్లో కోపం కూడా ఉన్నది. ఎందుకంటే ప్రజల్లో అవగాహన ఉండి కరెక్ట్గా అప్లై చేసుకుని ఉంటే ఒకవేళ వచ్చారంటే క్లియర్ చేస్తుంటే, బట్ క్లియర్ చేయడంలోనూ లేట్ అయ్యి ఉండి, తప్పుడు మాడ్యూల్స్లో కూడా చేసి ఉండి, మీ సేవ దగ్గర కూడా తప్పుగా అప్లై చేయడం వల్ల ఇన్ని రకాలుగా, రెండు రకాలుగా, మూడు రకాలుగా ఇబ్బందులు అవుతూ ఉన్నాయి. అందుకనే మనకి కొత్త ప్రభుత్వం వచ్చిన తర్వాత, ప్రజాప్రభుత్వం వచ్చిన తర్వాత 14 నెలల పాటు టైం తీసుకొని ఇప్పటిదాకా గత 4-5 ఏళ్ళలో ఏమేమి ఇష్యూస్ జరిగాయి, ఎందువల్ల వచ్చాయి ఇష్యూస్, ఏమేమి అవుతున్నాయి, దాన్ని ఎలా మార్పులు చేర్పులు చేసుకొని రావాలి, ఎలా మన సిస్టమ్ని మనము స్ట్రెంథెన్ చేసుకోవాలి, గ్రామ రెవెన్యూ వ్యవస్థ నుంచి స్టేట్ లెవెల్లో ఉన్న కమిషనర్ సివిల్ ల్యాండ్ రెవెన్యూ దాకా కూడా ఎలా సిస్టమ్ని మనం స్ట్రెంథెన్ చేసుకోవాలి అనేది అందరితో కూర్చొని ఆనరబుల్ సీఎం గారు కానీ, ఆనరబుల్ రెవెన్యూ మినిస్టర్ గారు కానీ, లేకపోతే ఎక్స్పర్ట్స్ కానీ, రైతు సంఘాల నాయకులు కానీ, లాయర్స్ కానీ, లీగల్ ప్రతి జిల్లాలో చేసిన పైలట్ ప్రాజెక్ట్ మండల్స్ నుంచి నేర్చుకున్న లెసన్స్ కానీ, తీసుకున్న ఫీడ్బ్యాక్ కానీ, లేకపోతే ఎదురైన ఇబ్బందులు కానీ మళ్ళీ దృష్టిలో పెట్టుకొని దానిలో ఏమైనా కరెక్షన్స్ చేసుకోవాల్సి ఉంటే మళ్ళీ కరెక్షన్స్ చేసుకొని జూన్ 2వ తారీఖున మనం స్టేట్ లెవెల్లో ఫుల్ ఫ్లెడ్జ్డ్గా ప్రాపర్గా భూభారతిని మొత్తం ఉన్న 579 మండల్లో కూడా మనం ఇంప్లిమెంట్ చేసుకోబోతా ఉన్నాం. సో ఈ లోపు టైం ఉంది కాబట్టి ఈ లోపు టైంలో ప్రతి మండల్లో కూడా మనం వెళ్ళి అవగాహన సదస్సులు పెట్టి రైతుల్ని కానీ, లేకపోతే రియల్ ఎస్టేట్ చేసే వాళ్ళు కానీ, సామాన్య ప్రజల్ని కానీ, పొలిటికల్ రిప్రజెంటేటివ్స్ కానీ, రెవెన్యూ డిపార్ట్మెంట్ కానీ అందరూ కూడా వెలిసి సదస్సులా పెట్టి ఏం చట్టం, ఏం ఎంతవరకు ఏం జరిగింది, ఎంతవరకు ఏమేమి జరిగాయి, ఎంతవరకు ఎక్కడెక్కడ తప్పులు జరిగాయి, దాన్ని గవర్నమెంట్ ఎలా మార్చబోతా ఉంది, ఏం చేయబోతా ఉన్నాం అనేది మనం స్పెసిఫిక్గా మనం చెప్తా ఉన్నాం. సో మేము కొంత 20 మండల్స్ వరకు మేము మీటింగ్లు పెడతాం. 20 మండలంలో వచ్చిన రైతులందరికీ కూడా మేము చెప్తా ఉంటాం. మీడియా మిత్రులకు కానీ, లేకపోతే ఇక్కడ వచ్చిన వాళ్ళందరికీ కూడా భూమి ఉన్న ప్రతి ఒక్కరికి, లేకపోతే భూమి ఉన్నా లేకపోయినా కూడా ప్రతి ఒక్కరికి కూడా భూమి చట్టాల గురించి తెలుసుకోవాల్సిందే. ఏ మనిషి అయినా కూడా జీవితంలో ఒక్కసారైనా భూమి కొంటాడో, లేదా భూమి అమ్ముతాడో, లేకపోతే భూమిని అసైన్ చేస్తాడో, లేదా భూమి ఏదో దీంట్లో రిలేషన్ ఉంటుంది. ఆ రిలేషన్ అనేది గవర్నమెంట్ కానీ ఓన్లీ రెవెన్యూ డిపార్ట్మెంట్ మీద పెట్టేసి రిజిస్ట్రేషన్ రెవెన్యూ డిపార్ట్మెంట్ వాళ్ళు ఏం చెప్తారనేది కాకుండా మనకు కూడా చట్టాలు తెలిస్తే అప్పుడు మనకి ఎక్కడైనా సిస్టంలో తప్పులు జరిగినా కూడా మనం ఆ తప్పులు మనం లేకుండా ఉండగలుగుతాం. లేకపోతే మోస్ట్ ఇంపార్టెంట్లీ మనం కూడా మోసపోకుండా రియల్ ఎస్టేట్ ఏజెంట్ల దగ్గర నుంచి కానీ, లేకపోతే తప్పుడు రిజిస్ట్రేషన్లో కానీ, తప్పుడు ల్యాండ్ దీంట్లో కానీ, రికార్డులో కానీ మన దాంట్లో ఉన్న కంప్లైంట్స్ వస్తూ ఉన్నాయి, రికార్డు సరిగ్గా మెయింటైన్ చేయని కంప్లైంట్స్ వస్తూ ఉన్నాయి. ప్రజలకి ఆ ఊర్లో ఎంత ల్యాండ్ ఉంది, ఎక్కడ ఉంది, ఎవరెవరి దగ్గర ఎంతెంత ల్యాండ్ ఉంది, ఎవరెవరి ల్యాండ్లు మారుతూ ఉన్నాయి, ఎవరెవరు ఎంత శకం ల్యాండ్ ఉంది, ఎంత రెవెన్యూ ల్యాండ్ ఉంది, ఎంత వక్ఫ్ ల్యాండ్ ఉంది, లేకపోతే ఎంత భూదాన్ ల్యాండ్ ఉంది, ఎంత సీలింగ్ ల్యాండ్ ఉంది, గుట్టలు ఎన్ని ఎకరాల్లో ఉన్నాయి, చెట్లు ఎన్ని ఎకరాల్లో ఉన్నాయి, ఐడియా కూడా అంతా ఉంటుంటే ఏం ఇష్యూస్ ఉన్నా కూడా గ్రామం లెవెల్లో కానీ, లేదా సరిహద్దుల ఇష్యూస్ కానీ, లేకపోతే ఎవరైనా అసైన్మెంట్ ఎంక్రోచ్ అవుతున్నారు, పక్క ల్యాండ్ ఎంక్రోచ్ అవుతున్నారు, చెరువు శిఖం ఎంక్రోచ్ అవుతున్నా కూడా విఆర్ఓ విఆర్ఏ అక్కడే ఉంటుంటే చాలా మటుకు ప్రాబ్లమ్స్ అక్కడే సాల్వ్ అవుతుంటాయి. ఎప్పుడైతే మనము రెవెన్యూ వ్యవస్థలో ఉన్న మోస్ట్ ఇంపార్టెంట్ పార్ట్, అత్యంత ఇంపార్టెంట్ పార్ట్ అయిన మనం విఆర్ఓ విఆర్ఏ వ్యవస్థను రద్దు చేసుకున్నామో, ఇప్పుడు గ్రామ
ఎన్నోసార్లు చిన్న చిన్న గెట్టు పంచాయతీల దగ్గర తలకాయలు పోగొట్టుకొని సోమన్పల్లి లాంటి గ్రామంలో ప్రాణాలు కూడా తీసుకున్న పరిస్థితి మనం చూసాం. అదేవిధంగా ఎట్లయితే ఇండ్ల పట్టాలకే మనం సరిగ్గా ప్లాన్ చేసుకున్న రోజుల్ని మనకు సరి అయిన ప్లాన్ లేకపోవడం వల్ల హద్దులు సరిగా లేక తర్వాత రిజిస్ట్రేషన్ అయినాక కూడా మ్యూటేషన్ సందర్భంలో ఆబ్జెక్షన్ కావచ్చు, రకరకాలుగా మనకి ఇబ్బందులు అయినాయి. సో అవన్నీ పోతూ గతంలో ధరణి చట్టంలో ఇక మ్యూటేషన్ అనే మాటలు లేకుండా ఇంతకుముందు చెప్పినట్టు ముగ్గురు కొడుకులలో ఒక కొడుకు ఆ తల్లినో తండ్రినో తీసుకుని పోతే ఆ ఒక్క కొడుకు మీద చేస్తే ఒక కొడుకు మీద అయితే మిగతా ఇద్దరు చాలా గొడవపడ్డ సందర్భాలు, ఆ తల్లిని కొట్టిన సందర్భాలు మనం చూసాం, తండ్రిని కొట్టిన సందర్భాలు చూసాం. మరి అట్లా కాకుండా మళ్ళీ అమ్మిన తర్వాత మ్యూటేషన్ కోసం అప్లికేషన్ పెట్టడం, ఒక 30 రోజులు వెరిఫికేషన్ కోసం పెట్టడం, ఇట్లాంటి కార్యక్రమాలను పెట్టినందుకు మరి గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కావచ్చు, రెవెన్యూ మంత్రి గారు పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు, అధికారులు చాలా దాదాపు సంవత్సర కాలం పైనుంచి దీన్ని చాలా స్పష్టంగా అధ్యయనం చేసి ఈ భూభారతి చట్టాన్ని రూపొందించి మరి అసెంబ్లీలో తీర్మానం చేసిన సందర్భంలో JAGTIAL ప్రజలు నన్ను ఎన్నుకొని నాకు ఈ చట్టం పైన ఆ రోజు ఆమోదించే సమయంలో అక్కడ ఉండే అవకాశం కల్పించిన నా JAGTIAL నియోజకవర్గ ప్రజలందరూ కూడా పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తాను. అదేవిధంగా నాకు ఈ అవకాశం ఇచ్చిన ప్రజలకు నా చేతుల ద్వారా ఈ కళ్యాణ లక్ష్మి చెక్కులు కావచ్చు, ముఖ్యమంత్రి సహాయ చెక్కులు కూడా ఇచ్చే కార్యక్రమం ఉన్నది. మరి ఇప్పటికే చాలా సమయం అయింది, చాలా స్పష్టంగా ఈ విషయాలన్నీ చెప్పారు. మరి ఈ JAGTIAL ప్రాంతంలో ఒకవైపు సంక్షేమం, రెండవ వైపు అభివృద్ధి సమాంతరంగా జరిగే విధంగా మేము కృషి చేస్తామని తెలియజేస్తూ, మరి అధికారులందరూ సహకారం ఉంటేనే మన ప్రాంతాన్ని అభివృద్ధి చేసుకోవచ్చు. దాంట్లో భాగంగా మనం కూడా చూసినాం, కొన్ని ప్రాంతాలలో కొందరు ఆక్రమిస్తే అట్లాంటి అన్నీ కూడా మన అధికారులు ప్రత్యేకమైన శ్రద్ధ పెట్టి కలెక్టర్ గారి నేతృత్వంలో మళ్ళీ ఆ భూమిని వెనక్కి తీసుకోవడం జరుగుతూ ఉంది. మరి అధికారులు కూడా ప్రతిసారి కూడా అప్రమత్తంగా ఉండాలి. మరి గతంలో ఆ భూములు కొందరు చేతులకు ఎట్లా పోయినాయి, కొందరి పేర్లు ఎట్లా నమోదైనాయి అంటే అక్కడ ఏదో వాళ్ళ అధికారులది తప్పు జరిగే ఉన్నది. మరి ఖచ్చితంగా మరి ఎట్లా జరిగింది, నర్సింగాపూర్లో కావచ్చు, ఇంకెక్కడన్నా కావచ్చు, నిన్నేదో గుట్రాజపల్లి ఆక్రమించి అంటున్నారు. ఇట్లాంటి జరిగిన వాటిపైన కూడా ఖచ్చితంగా చర్యలు తీసుకోవాల్సిందిగా నేను ఈ సందర్భంలో గౌరవ కలెక్టర్ గారిని, ఆర్డీఓ గారిని, తహసీల్దార్ గారిని కోరుతా ఉన్నా. ప్రజలందరూ కూడా చూస్తున్నారు, ఎందుకంటే పత్రికలలో ఈ మధ్యలో విస్తృతంగా ప్రచారమైంది ఆ స్థలాల గురించి. కాబట్టి ఎటువంటి వెసులుబాటు కలిగకుండా మళ్ళీ వాళ్ళు పోయి స్టే తీసుకొచ్చుకున్నాడు, రకరకాల కార్యక్రమాలు చేస్తున్నారని చెప్పి మా నాయకుల్లో కావచ్చు, ప్రజల లోపల మాట వస్తున్నది. కాదు, పొందుపరచడమే కాదు, అమలు చేయడం, చట్టం చేసే వరకు ప్రజాప్రతినిధులు మీతో ఎన్నుకోబడ్డ చట్టసభలకు పోయినా మా చేతిలో ఇది ఉంటుంది, కానీ చట్టం చేసిన తర్వాత అమలు చేయడం అనేది మళ్ళీ అధికారుల చేతుల్లో ఉంటుంది. కాబట్టి మళ్ళీ వచ్చే విఆర్ఏలు కావచ్చు, విఆర్ఓలు కావచ్చు, ఆర్ఐలు కావచ్చు, డీటీలు, తహసీల్దార్లు, ఆర్డీఓ గారు, మీరందరూ కూడా మీ స్థాయిలో మీరు ఖచ్చితంగా మళ్ళీ కలెక్టర్ గారికి కానీ లేదా ఆర్డీఓ కూడా పని లేకుండా, ఆర్డీఓ గారికి కూడా అప్పీల్ లేకుండా మీరు తహసీల్ ఆఫీస్ స్థాయిలో, గ్రామ స్థాయిలోనే ఈ చట్టం అమలయ్యే విధంగా కూడా చూడాల్సిందిగా ఈ సందర్భంగా నేను మీ అందరినీ కోరుతూ, మరి ఈనాడు ఇంత సమయం ఇచ్చి అధికారులు వచ్చారు, మా వాళ్ళు కూడా అందరూ కూడా వినడం జరిగింది. మరి గౌరవ కలెక్టర్ గారికి ఎన్నో కార్యక్రమాలు ఉంటాయి కాబట్టి మరి చాలా ఇంత ఉన్నా కానీ ఈ సదస్సులో ఇంత గొప్ప ఇవన్నీ కూడా చెప్పడం జరిగింది. వారు వెళ్ళిపోయిన తర్వాత తహసీల్దారులు మన ప్రజాప్రతినిధులు అందరం ఉండి వివిధ గ్రామాల నుంచి వచ్చిన మన లబ్ధిదారులకు నాకు దాదాపు ఒక 5-6 మంది పిఏలు, మా నాయకులు, మా సుధాకర్ గారు, వారి నాయకులు వారు, అట్లే మా తిరుపతి సారు, రవి, శ్యాము, సీను, అజిత్.